హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ kartheek. పర్వాలేదు, నేను బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నేను చాలా రోజుల నుంచి వీడియో చేద్దాం అనుకున్నాను. అంటే దీనిపైన ఆల్రెడీ చాలామంది కూడా వీడియోస్ చేస్తున్నారు. మనకి ఐపీఎల్ స్టార్ట్ అయింది. ఈ ఐపీఎల్ సీజన్లో చాలామంది బాగా బెట్టింగ్స్ చేసేవాళ్ళు తయారైపోయారు అనమాట. దయచేసి అది మీరు ఆడే ఆట కాదు, మీ కాన్ఫిడెన్స్ లెవెల్ కాదు, మీ చేతిలో ఉండదు, వేరే పర్సన్స్ ఆడే ఆట. సో వాళ్ళని నమ్మి మీరు బెట్టింగ్ వేయడం అనేది అది కరెక్ట్ కాదు. సరే, వాళ్ళు ఆడనే ఆడకపోని, నువ్వు గెలిచావంటే నీ ఆపోజిట్ వాడు ఓడిపోతాడు, నువ్వు ఓడిపోయావంటే నీ ఆపోజిట్ వాడు గెలుస్తాడు. ఎందుకు చెప్తున్నానంటే, నా ఫ్రెండ్స్ నా బ్యాచ్లో కూడా చాలామంది ఈ బెట్టింగ్స్ వల్ల లైఫ్ స్పాయిల్ అయ్యి అప్పులు అయ్యి ఉరేసుకొని చనిపోయిన వాళ్ళు ఉన్నారు. సో ప్లీజ్ ఇగ్నోర్, బెట్టింగ్స్ అనేవి తీసేయండి. బెట్టింగ్స్ ఉండే ఆటలు కూడా మీరు మొబైల్ ఫోన్లో ఆడొద్దు. కష్టపడి పని చేసుకోండి.